Hi friends, welcome to Bharat Travel Vibes.
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. One fine morning Maredumilli series start చేద్దామని maredumilli జర్నీ స్టార్ట్ చేశానండి. ఏజెన్సీ అందాలు సూపర్ ఉంటాయి కదా, బైక్ జర్నీ అయితే చెప్పక్కర్లేదు, ఎంజాయ్ చేస్తే వెళ్ళచ్చు. అడవిలో జర్నీ సాగుతుంటే రోడ్డుకు అటు ఇటు కోతులు అయితే ఎక్కువ కనపడుతూ ఉంటాయండి. కోతులు మరి తప్పదు కదండి, అడవిలో జర్నీ, వాటి ప్లేస్లో మనం వెళ్తున్నాం, వాటిని ఇబ్బంది పెట్టకుండా మన జర్నీ ముందుకు సాగించడమే. సీతపల్లి అయితే వచ్చాము. ఇక్కడ గడి బాపనమ్మ అని అమ్మవారి గుడి ఒకటి ఉంటుంది. ఇది గిరిజనుల ఆరాధ్య దైవం. ఘాట్ రోడ్ గుండా ప్రయాణం చేసేవారు ఇక్కడ ఆగి దర్శనం చేసుకుంటారండి. ఇక్కడ మొక్కులు కూడా చెల్లించుకుంటారు. నేను కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నాను. రంపచోడవరం ఊరు అయితే వచ్చాం. రంపచోడవరం ఊరు నుంచి రైట్ తీసుకుంటే 4 కిలోమీటర్లు వెళ్తే రంప విలేజ్కి చేరుకోవచ్చు. ఈ రంప విలేజ్ దగ్గరలో ఒక శివాలయం ఉంటుంది. ఇది 12వ శతకం నాటి శివాలయం. ఆ శివాలయం యొక్క విశిష్టత, చరిత్ర నా ప్రీవియస్ వీడియోలో ఉంటుంది. ఎవరైనా చూడకపోతే చూడండి ఫ్రెండ్స్. కొండలో అది వ్యూ భలే ఉంది కదా. మాటల్లోనే రంప వాటర్ ఫాల్ ఎంట్రన్స్ దగ్గరకు వస్తాం. ఇక్కడైతే ప్రీవియస్గా ఒక 20 రూపీస్ ఉండేదట, ఇప్పుడు 50 రూపీస్ ఛార్జ్ ఎంట్రన్స్ టికెట్. ఈ ఎంట్రన్స్ నుంచి ఒక 300 మీటర్ల లోపలికి వెళ్తే వాటర్ ఫాల్స్ దగ్గర చేరుకోవచ్చండి. కొద్దిసేపు ట్రెక్కింగ్ చేయాలి. రఫ్ సర్ఫేస్ కానీ ప్లెజెంట్ వాతావరణంలో కాబట్టి ట్రెక్కింగ్ అంత ఇబ్బంది అనిపిస్తుంది. పైకి ట్రెక్కింగ్ చేసుకుంటే ఎక్కేటప్పుడు రిలాక్స్ అవ్వడం కోసం ఇక్కడ బెంచెస్ కూడా ఏర్పాటు చేశారు. కొద్దిసేపు అక్కడ కూర్చొని రిలాక్స్ అయ్యి మళ్ళీ పైకి ఎక్కచ్చు. ఇక్కడ పైనుంచి ఇలా కొండల్లోంచి వచ్చే వాటర్ వల్ల మనకి ఆ వాతావరణం అంతా ప్లెజెంట్గా ఉంటుంది. సో ట్రెక్కింగ్ మనకు అంత ఇబ్బంది అనిపిస్తుంది. కొద్ది దూరం పైకి ట్రెక్కింగ్ చేసిన తర్వాత ఇలా కొండల పైనుంచి కూడా అటు ఇటు కూడా వాటర్ ఫ్లో ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా పైకి ఎక్కితే కొద్ది దూరం వెళ్ళిన తర్వాత స్టెప్స్ వస్తే అక్కడి నుంచి కొంచెం కంఫర్ట్గా పైకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఈ ప్రాంతానికి చాలా విశిష్టత ఉందండి. అదేంటంటే అల్లూరి సీతారామరాజు గారు ఇక్కడే తపస్సు చేసి ఈ ప్రాంతంలోనే సంచరించేవారటండి. అదేవిధంగా భద్రాద్రి రాముల వారు వనవాసం టైంలో ఇక్కడికి వచ్చి ఈ వాటర్ ఫాల్లో స్నానం ఆచరించి ఇక్కడ పైన కొండ మీద ఒక స్వయంభూ శివాలయం ఉందండి. ఆ శివుని దర్శనం చేసుకునేవారటండి. ఫైనల్లీ వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వచ్చామండి. రెండు కొండల మధ్యలోంచి వాటర్ భలే ఉంది కదా.
ఇక్కడ వాటర్ ఫాల్ పక్కన కొండల్లో శివుడి విగ్రహం అయితే ఒకటి ఉంటుందండి. ఇది స్వయంభూ విగ్రహం అంటండి. పూర్వం భద్రాద్రి రాముల వారు వనవాసం టైంలో ఇక్కడికి వచ్చి ఇక్కడ తపస్సు చేసేవారటండి. అదేవిధంగా అల్లూరి సీతారామరాజు గారు కూడా ఇక్కడ తపస్సు చేసేవారటండి. ఈ శివుడి విగ్రహం వెనకాల సొరంగం ఉంటుందండి. సొరంగ మార్గాన్ని వారు వినియోగించారని ఇక్కడ స్థల పురాణం ఉంది. ఫ్రెండ్స్, వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వాటర్ ఫాల్ని ఇదివరకు ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ కామెంట్లో కామెంట్ చేయండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు friends. Thank you, thank you friends.